హాయ్ అందరికీ, ఇంట్లోనే ఈజీగా jam ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట కొన్నవి ఎలా ఉంటాయో తెలియదు, ఇంట్లోనే మనం ఫుడ్ కలర్ అట్లాంటివి ఏం వాడకుండా న్యాచురల్గా jam ఎట్లా రెడీ చేసుకోవాలో చూపిస్తా. ముందుగా అయితే ఇక్కడ నేను రెండు యాపిల్ ఒక బీట్రూట్ అయితే తీసుకున్నా. బీట్రూట్ పైన పొట్టు తీసేసుకోవాలి. తీసేసుకొని మంచిగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇంట్లో రెడీ చేసుకున్న jam taste ఎలా ఉంటుందని ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం బయట కొన్న jam taste ఎట్లా ఉంటుందో సేమ్ అట్లనే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు యాపిల్ని కూడా పైన పొట్టు తీసేసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు గ్యాస్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు ఒక ఐదు నిమిషాలు వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు, యాపిల్ ముక్కలు అందులో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, హైలో పెట్టొద్దు అసలు. ఒక ఐదు నిమిషాలకి బాగా ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత నీళ్ళు అనేది ఇట్లా ఇంకిపోవాలన్నమాట. ఇక్కడ చూసారా, ఇలా మొత్తం ఇంకిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. మనము ముక్కని ఇట్లా పట్టి చూస్తే ఉడికి ఉండాలి. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ గిన్నెలో తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నీళ్ళు అస్సలు వేసుకోవద్దు అన్నమాట. నీళ్ళు వేసుకుంటే jam ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉండదు. అందుకనే ఇక్కడ చూసారా ఎంత బాగుందో చూడ్డానికి. ఎలాంటి ఫుడ్ కలర్ వాడలేదు కదా మనం, అయినా కూడా బయట కొన్న దానిలాగానే ఎంత బాగుందో కదా. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఈ jam అనేది అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అరకప్పు వరకు చక్కెర వేసుకోవాలి. మీకు చక్కెర అవసరం లేదంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. వేసుకొని మంటను సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం చక్కెర వేసిన తర్వాత కొంచెం వాటర్ వాటర్ అవుతుంది కదా, అప్పుడు అదంతా ఇంకిపోవాలన్నమాట. ఇలా దగ్గరికి అయిన తర్వాత దీంట్లో మనం jam ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి సగం ఇంచు వరకు నిమ్మకాయ జ్యూస్ వేసుకోవాలి. అప్పుడు ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుంది అనమాట jam మనకు. ఇది మొత్తం చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ జార్ ఉంటుంది కదా, గ్లాస్ జార్లో తీసి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది అన్నమాట. సో చూసారా, ఇంట్లో ఈజీగా ఎలాంటి కెమికల్ ఫుడ్ కలర్ వాడకుండా jam ఎలా రెడీ చేసుకోవాలో. మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.